ఎప్పుడు మంచిది కాదు ఎప్పుడు మంచిది కాదు వ్యవస్థకి ఇప్పుడు అన్నిటినీ కుల కులాభిమానం ఉండాలి కానీ కుల దురభిమానం ఉండకూడదు అంత దురభిమానాన్ని పెంచుకోకూడదు మనం ఏ కులమైనా సరే ఎంతో మంది పన్నులు కడితే జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకొని ఇక్కడ రాకొచ్చాం మీరైనా నేనైనా ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని అన్ని కులాల పన్నులు కడితేనే కదా కులమేంటి రాబాబు దాన్ని ఒకదాన్ని హైలైట్ చేస్తూ నాకు ఇప్పుడు కూడా ఆశ్చర్యకరమైన విషయం ఏంటో అండి ఉండవల్లి అరుణ్ కుమార్ అనేటువంటి వయసు మళ్ళిన కుళ్ళు బుర్రతోటి ఆ మనిషి రెండు స్ట్రైట్ మాటలు మాట్లాడి రెండు వందల వంకరల మాటలు మాట్లాడతాడు ఈ వయసు ఏంటి సార్ మీది నిన్నెవరో ఒక వీడియో కూడా పెట్టారు అదే అప్పుడు ఎందుకు చెప్పలేదు దీని ఖరీదులు దాని ఖరీదులు అతను ఏమన్నాడు తెలుసా మీకు ఒకటి చదువుతానండి ఇంకొకటి విషయం అనే ఇప్పుడు అర్బన్లో ఉందనుకుంటున్నారు అవి మీరు అందరు నన్ను తిడుతున్నారు ఏంటంటే మీరు రాయమండ్రిలో కూర్చొని మీరేంటండి ఎలా మాడతారు ఒకసారి పల్లెటూరు వచ్చి చూడండి సార్ ఎంత ఉందో దింపారు కదా సార్ బాగా జనం పల్లెటూరులో కూడా సార్ మీకు పిల్లలు ఉన్నారు మనవాళ్ళు ఉన్నారు నిజం మాట్లాడండి సార్ నిజాయితీగా మాట్లాడి మాట్లాడాలనుకుంటే మీరే వానప్రస్థంలో ఉన్నాను నేను రాజకీయాలు మానేశాను అని చెప్పారు కుళ్ళు ఎందుకు మాట్లాడతారు సార్ ఇది భావితరాలు భవిష్యత్ అండి మీరు పోతారు మీ తర్వాత మేము పోతాం మనం పోయేటప్పుడు ప్రశాంతంగా పోవాలి కుళ్ళి కుళ్ళి చచ్చే సాగు మనకొద్దు సార్ ఆ తెలకపల్లి రవి అని ఉంటాడు ఒళ్ళంతా విషం ఒళ్ళంతా విషం ఆయనకి రవి గారికి వల్లంతా ఆంధ్రప్రదేశ్ మీద చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద మొత్తం ఎటకారం విషం వారికి ఎందుకో అంత కసి నాకు అర్థం కాలేదు ఎందుకు సార్ ఫాస్ట్ వీడియోలు మొత్తం తీర్చి చూడండి అంత విషయం ఎందుకు అంటున్నాను ఏంటి నువ్వు ఆపగలవా నేను ఆపగలనా నేను జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తాను దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారు విజయం ఆగుద్దా లేనిపోయిన మాటలు మాట్లాడి నేను చెడ్డోడిని అవ్వకూడదుగా మీరు చెడ్డ చెడ్డ అవ్వడం తప్పితే దానివల్ల ఒరిగేదే ఏంటి రవి గారికి ఒరిగేదేంటి వారి వయసు ఎంత వారు ఎక్కడ పని చేశారు ఎటువంటి కమ్యూనిస్టు భావాలతో పనిచేసి చివరికి రెండు వేల నాలుగు నుంచి ఒక్కసారి మీ జర్నలిజం మీ వ్యూ ఒకసారి చూసుకోండి మీ మనవళ్ళు అడగండి చెప్తారు వాళ్ళు మీ బిడ్డలు అడగండి చెప్తారు వాళ్ళు ఎవరి కోసం సార్ మీ మీ పర్సెప్షన్లో మీ పర్సెప్షన్లో ఇప్పుడు పదకొండు సీట్లతో ప్రతిపక్ష హోదా కూడా రాని వైఎస్ఆర్సిపికి వాళ్ళు అంటే విషయం చెప్పడం అవన్నీ ఇంకా కామన్ రొటేషన్ రొటీన్గా జరిగేది అనుకోండి ప్రతిపక్షాలుగా హోదా లేకపోయినప్పటికీ కూడా బట్ వాళ్ళ తాలూకా కార్యాచరణ ఎలా ఉండబోవచ్చు అని మీ ఉద్దేశం అండి ఎందుకంటే అసెంబ్లీకి వస్తారా రారా అన్నది ఒక జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రాదా రారా అన్నది ఒక మళ్ళీ ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ అక్కడ మీ పర్సెప్షన్ ఎట్లా ఉంది మీరు ఇంత బాగా నేను అనుకున్నా వస్తారనుకుంటున్నాం వస్తారు రాకుండా ఉండరు కొంతమంది రాకపోవచ్చు అందులో మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను అనుకుంటున్నాను లేకపోతే అసలు పూర్తిగా సంకనాగపతి పార్టీ అని చెప్పి ఆయన రావచ్చు లేదంటే ఆయన యథాలాపంగా నాకు కోర్టు కేసులు ఉన్నాయి కాబట్టి నేను రాలేకపోతానని చెప్పొచ్చు కొన్నాళ్ళు కష్టమే సార్ నిర్మాణాత్మకంగా పనిచేస్తే ఈయన మళ్ళీ అంత దూరం వెళ్ళటం అనేది నాకు నేను చూసినటువంటి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి నేను చూసిన ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం జరగని పని పార్టీ సస్టైన్ ఇది గడిచిన ఎన్నికలు ప్రజలు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి కసితో ఇక మళ్ళీ ఎప్పటికీ రాకూడదు అని వేశారు సార్ ఇది మాత్రం నిజం సార్ ఇప్పుడు ఈ ఐదేళ్ళు ఇప్పుడు పదకొండు మందితో ఐదేళ్ళు పార్టీని సస్టైన్ చేయడం కూడా ఒక రకంగా డిఫికల్ట్ ఇక్కడ చిత్తశుద్ధి ఉండాలి సార్ గుర్తుపెట్టుకోండి ఇక్కడ చిత్తశుద్ధి ఉండాలా ఇక్కడ నిర్మాణాత్మకమైన ఆలోచనలు ఉండాలా పశ్చాత్తాపం ఉండాలా నేను తప్పులు చేశాను అని మనం చూసినటువంటి పదిహేను ఇరవై ఏళ్లలో చూసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ధోరణి ఎక్కడా లేదు చిత్తశుద్ధి నిజాయితీగా చేద్దామనే ధోరణి ఆయనకి ఎంత కొచానా లేదు రాదు కూడా ఆయన నేచర్ కాదు మీకు ఇంకోటి కూడా చెప్తున్నాను ఎందుకు సాధ్యం కాకపోవచ్చు ఆయన కంటే రేపు పొద్దున నియోజకవర్గాల పునర్విభజన కూడా జరగబోతా ఉంది వాళ్ళ నాన్నగారు ఏదైతే చేసిపోయారో మళ్ళీ తిరిగి వారి దగ్గరకు వచ్చేస్తుంది ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ఎంత తెలివిగా అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోవటం బద్దలు కొట్టి విడగొట్టి విడదీసి వాటిని ఇచ్చేసారు రిఆర్గనైజ్ చేస్తారు మళ్ళీ ఇప్పుడు ఆ అవకాశం తెలుగుదేశం పార్టీకి వచ్చింది నువ్వు నేర్పిన విద్యే కదా సో అప్పుడు ఇంకా నియోజకవర్గాలు పెరుగుతాయి చాలా కష్టం అంటే ఇప్పుడు మళ్ళీ చాలా మంది తెలుగుదేశంలోకి జంప్ అవ్వడానికి జనసేనలోకి జంప్ అవ్వడానికి బీజేపీలోకి రావడానికి ట్రై చేస్తున్నారని అంటే ప్రజలు చాలా తెలివైన వాళ్ళనే విషయం అటు చంద్రబాబు నాయుడు గారికి తెలిసింది పవన్ కళ్యాణ్ గారికి తెలిసింది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది కాబట్టి నేను అనుకుంటున్నాను ఇందులో వాళ్ళని అందులోకి అందులో వాళ్ళని ఇందులోకి పిలుస్తారు నేను అనుకోవట్లేదు సార్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఎందుకంటే ప్రజలు ఒప్పుకునే పరిస్థితిలో లేరు నిన్నటి దాకా తప్పుడు పనులు చేసిన నీ తప్పుడు నా బిడ్డ ఈ రోజు మళ్ళీ నీ పార్టీకి వస్తానంటే నువ్వు తీసుకుంటే నీ క్యాడర్ అంతా ఏమవుతారు నీ కోసం జెండాలు మోసిన వాళ్ళు వాళ్ళు ఏమవుతారు ఆయన ఒప్పుకోట్లేదు కదా అసలు బాబుగారు సచ్చినా ఒప్పుకోట్లా ప్రయత్నాలు అయితే ప్రారంభమయ్యాయి వీళ్ళు ఎప్పుడే చేసి ఉంటారు ఈ పది పది ఈ పదిహేను ఇరవై రోజులు మొదలుపెట్టే ఉంటారు కానీ ఆయన ఒప్పుకోట్లా లోకేష్ బాబు అసలు కష్టపడి అంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గర కుదరదు ఇలాంటి రాగా ఆయన అమ్మలక్కలు తిట్టి ఇవాళ ఎట్లా వస్తారు ఈ బిడ్డలో అసలు ఎన్ని ఎన్ని రకాలుగా ఆయన్ని విమర్శించారండి అవును పవన్ కళ్యాణ్ గారిని మాక్సిమం టార్గెట్ చేశారండి ఆయన్ని అంటే ఆయన కంప్లీట్ గా క్యారెక్టర్ వేసేసి క్యారెక్టర్ బ్లాక్ పెయింట్ చేయడానికి మాక్సిమం చేయడానికిలో పూర్తి చేర్చుకుంటారా బీజేపీ వాళ్ళు అసలే వాళ్ళకి అక్కడ రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే ఎదుగుతా ఉంది పార్టీ మళ్ళీ ఇలాంటి ప్రజల దృష్టిలో పెడితే ఎలా ఉంటది ఇది ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలకు కూడా గుణపాఠంగా ఉండాల భవిష్యత్తులో మనం జాగ్రత్తగా ఉండాలి తప్పులు చేయకూడదు అనేది ప్రజెంట్ ఎమ్మెల్యేలకు కూడా తెలియాలా వాళ్ళ పొలిటికల్ ఫ్యూచర్ బాగుండాలంటే జాగ్రత్తగా ఉండాలి జనంతో జాగ్రత్తగా ఉండాలా జనంతో జాగ్రత్తగా మన బాధ్యత ఏంటి ఎమ్మెల్యేగా అనేది తెలుసుకోవాలా ఇప్పుడు ఆయన చంద్రబాబు గారు రాగానే ముందు అసలు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన స్పీచ్ల్లో చాలా సార్లు చెప్పారు హిందూ దేవాలయాల్ని పడగొట్టేయడం అక్కడ రామ తీర్థాల్లో రాముడు విగ్రహాన్ని విధ్వంసం చేశారు అవును ఆంజనేయ స్వామికి విగ్రహానికి చెయ్యి విరిగిపోతే ఏమవుతుందని అడిగాడు కొడాలి నాన్న గారు నగలెత్తుకెళ్ళిపోతే ఏమవుతుందని అన్నారు ఏమవుతుందంటే ఇలాగే అవుతుంది ఇప్పుడు తిరుపతిని కంప్లీట్ గా పూర్తిగా మళ్ళీ ఆయన చంద్రబాబు నాయుడు గారు వచ్చాక చాలా మంది మంచి మంచి వీడియోలు పెడుతున్నారు ఎందుకంటే తిరుపతి తల్లి శాంక్టిటీ తిరుపతి తల్లి పవిత్ర అది ఎక్కడికి పోదు సార్ చంద్రబాబు నాయుడు గారు ఇంకో పది తరాలు ఆయన గుర్తించే విధంగా ఈ రాష్ట్రంలో కూటమి ఆధ్వర్యంలో పరిపాలన జరగబోతా ఉంది అలాంటి అడుగులు వేస్తా ఉన్నారు గడిచిన మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం అంటే అందుకోటి కూడా సార్ ఇక్కడ అత్యంత దుర్మార్గమైన విషయం ఏంటంటే ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు బిహేవ్ చేసిన విధానం అత్యంత అమానుషమైనటువంటిది ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ఒక మంచి స్ట్రాంగ్ పిల్లర్స్ గా ఉండాల్సిన ఐఏఎస్లు ఐపీఎస్లు స్వార్థ ప్రయోజనాల కోసం రాజు ఏం చెప్పాడు కదా అనేది అది చేసుకుంటా పోతే ఈ రోజున బలైంది ఈ రోజు బలైంది ఎవరు మీరే కదా మీరు బలి ప్రజల్ని ఐదు సంవత్సరాల పాటు నరకానికి గురి చేశారు మీరంతా